రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో సిఐటియు జిల్లా నాలుగవ మహాసభల కరపత్రంను సిఐటియు నాయకులు ఆవిష్కరించారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ నెల 29, 30 తేదీన నాలుగవ సిఐటియు మహాసభ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇటు మహాసభలకు అన్ని వర్గాల కార్మికులు, అమాలి కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, వివిధ రంగాలలో పనిచేసే కార్మికులు, సోదరులు సోదరిమణులకు సిఐటియు 3 సంవత్సరాలకు ఒకసారి జరిపే ఈ మహాసభను కార్మికులకు, కర్షకులకు, శ్రమజీవులకు అండగా ఉంటూ వారి కోసం ఎన్నో పోరాటాలు చేస్తూ వారికి వేతనాలు పెరిగేందుకు గ్రామ పంచాయతీ కార్మికులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, వివిధ రంగాలలో పనిచేసే కార్మికులందరికీ అండగా ఉండేది సిఐటియు. ఈ నాలుగో మహాసభను విజయవంతం చేయాలని అన్నారు.
సిఐటియు ఆవిష్కరించడం జరుగుతుంది. నిత్యం కార్మికుల హక్కుల కొరకు, అట్లాగే రైతుల కొరకు నిత్యం పోరాడే సంఘం సిఐటియు. కాబట్టి మూడేళ్లకు ఒకసారి ఈ మహాసభ జరుపుకోవడం అనేది జరుగుతుంది. మూడేళ్లలో మనం కార్మికులకు కానీ ప్రజలకు కానీ ఏం న్యాయం చేసినాము పోరాటం ద్వారా, ఇంకా ఏమి చేయలేదు అనేది చర్చించుకొని మళ్ళీ భవిష్యత్తులో మూడేళ్ల కాలంలో కార్మికులకు కానీ ఇటు రైతులకు కానీ ప్రజలకు, పేద ప్రజలకు అందరికీ ఏం పోరాటం ద్వారా సాధించాలనేది నిర్ణయించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్న హమాలి కార్మికులు, అట్లాగే భవన నిర్మాణ కార్మికులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ తదితర కార్మికులందరూ, మధ్యాహ్న భోజన కార్మికులు, దాదాపు 20 సంఘాల కార్మికులు మన సిఐటియులో జిల్లాలో పెద్ద ఎత్తున ఉన్నారు. నిత్యం వారి సమస్యల కొరకు పోరాడే సంఘం సిఐటియు. కాబట్టి ఈ జిల్లాలో
ముస్తాబాద్ మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో నాలుగవ మహాసభ హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, వివిధ రంగాలలో పనిచేసే కార్మికులంతా ఇట్టి సభను నిర్మాణ రంగం కానీ హమాలీ కార్మికులు కానీ వివిధ రంగాలలో పనిచేసే కార్మికులంతా ఇట్టి సభను విజయవంతం చేయాలని మనవి చేయడం జరుగుతుంది.